కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత పార్లమెంట్ తొలి సమావేశాలు జరగనున్న నేపథ్యంలో అందరి చూపు స్పీకర్ పదవి ఎవరికి వరిస్తుందనే దానిపైన నెలకొంది. అయితే ఈసారి లోక్సభ స్పీకర్ ఎన్నిక ఏకగ్రీవం అవడానికి పలు అడ్డంకులున్నాయా? తొలిసారి లోక్సభ స్పీకర్ కోసం ఎన్నిక జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయా? లోక్సభ స్పీకర్ ఎన్నిక విషయంలో గత కొన్నేళ్లుగా వస్తున్న సంప్రదాయానికి బ్రేక్ పడనుందా?
దేశంలో త్వరలోనే పలు రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న రాష్ట్రాలపై బీజేపీ దృష్టి సారించింది. ఆయా రాష్ట్రాల్లో పార్టీ స్థితిగతులు, లోటుపాట్లను గుర్తించి తగిన చర్యలు తీసుకునేందుకు బీజేపీ అగ్రనాయకత్వం సమాయత్తమవుతోంది. అయితే బీజేపీ అందరికంటే ముందుగా ఎన్నికల కసరత్తు మొదలుపెట్టడానికి కారణం లేకపోలేదు. బీజేపీ చాలా బలంగా ఉందనుకున్న హిందీ మాట్లాడే రాష్ట్రాల్లోనే బీజేపీకి ఊహించని ఎదురుదెబ్బలు తగిలాయి. అప్పటి వరకు ఎంతో పట్టున్న ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, హర్యానా రాష్ట్రాల్లోనే బీజేపీ ఆశించిన ఫలితాలు సాధించలేకపోయింది. దీంతో బీజేపీ శ్రేణులు సైతం షాక్కు గురయ్యాయి. అయితే త్వరలో అసెంబ్లీ ఎన్నికలు జరిగే రాష్ట్రాల్లో అయినా సత్తా చాటాలని బీజేపీ అగ్రనాయకత్వం భావిస్తోంది. ఈ ఏడాది చివర్లో మహారాష్ట్ర, జార్ఖండ్, హర్యానా రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఆయా రాష్ట్రాల్లో మెరుగైన ఫలితాలు సాధించాలంటే గతంలో జరిగిన లోపాలు, లోటుపాట్లను గుర్తించి వాటిని సరిదిద్దుకోవాలని బీజేపీ భావిస్తోంది. ఇప్పటి నుంచి వాటిని సరిదిద్దకపోతే కనుక లోక్సభ ఎన్నికల మాదిరి ఫలితాలే అసెంబ్లీ ఎన్నికల్లోనూ పునరావృతమయ్యే ప్రమాదముందని భావిస్తోంది బీజేపీ అగ్రనాయకత్వం. అందుకే బీజేపీ పెద్దలు ఆయా రాష్ట్రాల్లో స్థితిగతులపై అధ్యయనం, మేధోమథనం ప్రారంభించారు. మొత్తం పది లోక్సభ స్థానాలున్న హర్యానా రాష్ట్రంలో బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు చెరో ఐదు సీట్లు గెలుపొందాయి. రెండు వేల పంతొమ్మిదిలో సాధించిన సంఖ్యతో పోల్చితే హర్యానా రాష్ట్రంలో బీజేపీ బలం సగానికి సగం తగ్గిపోయింది. అప్పుడు ఏకంగా యాభై ఎనిమిది పాయింట్ సున్నా రెండు శాతం ఓట్లతో రాష్ట్రంలోని అన్ని స్థానాలను బీజేపీ క్లీన్ స్వీప్ చేయగా, కాంగ్రెస్ పార్టీ కేవలం ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు రెండు శాతం ఓట్లతో ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయింది. కానీ ఈసారి బీజేపీ నలభై ఆరు పాయింట్ ఒకటి ఒకటి శాతం ఓట్లు, కాంగ్రెస్ నలభై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం ఓట్లు సాధించి చెరో ఐదు స్థానాలు గెలుపొందాయి. గణాంకాలను పరిశీలిస్తే హర్యానాలో కాంగ్రెస్ ఏకంగా పదిహేను పాయింట్ రెండు ఐదు మేర తమ బలాన్ని పెంచుకోగలిగింది. ఇదే సమయంలో బీజేపీ పదకొండు పాయింట్ తొమ్మిది ఒక్క ఓట్లను కోల్పోయింది. ఇది కమలనాథులను తీవ్రంగా ఆందోళనకు గురిచేస్తోంది.
లోక్సభ ఎన్నికల్లో హర్యానాలో బీజేపీ పనితీరుపై కోర్ గ్రూప్ సమావేశం జరిగింది. బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా, హోంమంత్రి అమిత్ షాతో పాటు పార్టీ సంస్థాగత వ్యవహారాల ప్రధాన కార్యదర్శి బిఎల్ సంతోష్, కొత్తగా ఎన్నికల ఇన్ఛార్జి, కో ఇన్ఛార్జీలుగా నియమితులైన ధర్మేంద్ర ప్రధాన్, బిప్లవ్ కుమార్ దేవ్ ఈ సమావేశంలో పాల్గొన్నారు. హర్యానా బీజేపీ కోర్ గ్రూప్ నేతలైన హర్యానా సీఎం నయాబ్ సింగ్ సైని, కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్, కృష్ణపాల్ గుర్జార్, captain Abhimanyu, Sudha Yadav, Haryana organisation general secretary Phanindranath Sharma, Sanjay Bhatia, organisation incharge Satish Punia, co incharge Surendra Nagar తదితరులు ఈ కీలక భేటీలో పాల్గొని పార్టీ స్థితిగతులు, గత ఎన్నికల ఫలితాలపై చర్చించారు. హర్యానాలో బీజేపీకి ఎంతో కీలకమైన అంబాలా, సోనీపత్ వంటి స్థానాల్లో ఓటమి కమలనాథుల్లో ఆందోళనను పెంచుతోంది. బీజేపీకి వరుసగా విజయాలు అందిస్తున్న స్థానం అంబాలా. స్పష్టంగా చెప్పాలంటే హర్యానాలో బీజేపీకి సురక్షితమైన స్థానం అంబాలా. అయితే అలాంటి పట్టున్న స్థానంలోనే బీజేపీ ఓడిపోవడం కమలనాథులను బాధిస్తోంది. సుదీర్ఘ చర్చ అనంతరం హర్యానాలో బీజేపీకి సీట్లు తగ్గడానికి జాట్ సామాజిక వర్గం ఓటర్లలో నెలకొన్న ఆగ్రహం, దళితుల్లో నెలకొన్న అసంతృప్తియే కారణమని అంచనాకు వచ్చారు. అందుకే జాట్ల ఆగ్రహానికి కారణాలను అన్వేషించి వారిని ఆకట్టుకునేందుకు బీజేపీ త్వరలో విస్తృతంగా ప్రచారం చేపట్టాలని భావిస్తోంది. అంతేకాదు, హర్యానాకు పార్టీ అధ్యక్షుడిగా జాట్ నేతనే ఎంపిక చేసే అవకాశం కనిపిస్తోంది. బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు తొలగిస్తారంటూ కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రచారం కారణంగా తమ పార్టీకి దళితులు కొంత దూరమయ్యారని కమలనాథులు గ్రహించారు. ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మహారాష్ట్ర సహా దేశవ్యాప్తంగా రిజర్వ్డ్ స్థానాల్లో ఈసారి బీజేపీ దెబ్బతినడానికి ఈ అంశమే ప్రధాన కారణమని భావిస్తున్నారు కమలనాథులు. హర్యానాలో దళితులు దూరమవడంలో ఈ గవర్నెన్స్ కూడా ఒక కారణమని భావిస్తోంది బీజేపీ. ఆన్లైన్ విధానం, యాప్ల వాడకం గురించి అంతగా తెలియని వర్గాలు సైతం ఏదైనా ప్రభుత్వ పథకాన్ని పొందాలంటే తమ దరఖాస్తులను ఆన్లైన్ ద్వారా మాత్రమే సమర్పించాల్సి వచ్చింది. గ్రామీణ ప్రాంతాల్లో వెనుకబడిన వర్గాల్లో ఈ చర్య అసంతృప్తికి కారణమైందని కొందరు విశ్లేషిస్తున్నారు. మొత్తంగా పార్టీకి దూరమైన పన్నెండు శాతం ఓటర్లను మళ్లీ తిరిగి తమ వద్దకు తెచ్చుకునేందుకు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు కమలనాథులు. హర్యానాలో అక్టోబర్ నెలలో ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ను ఈ రాష్ట్రానికి పార్టీ ఎన్నికల ఇన్ఛార్జిగా, త్రిపుర మాజీ ముఖ్యమంత్రి విప్లవ్ కుమార్ దేవ్ను కో ఇన్ఛార్జిగా నియమించింది. ఇద్దరికీ లోటుపాట్లను గుర్తించి సరిదిద్దే కీలకమైన బాధ్యతలు అప్పగించింది. దీంతో రాష్ట్రంలో క్షేత్రస్థాయిలో పరిస్థితులను తెలుసుకునేందుకు హర్యానాలో పర్యటించనున్నారు ఆ రాష్ట్ర ఎన్నికల ఇన్ఛార్జిగా నియమితులైన కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్. బీజేపీపై ఆగ్రహంగా ఉన్న వర్గాలతో సహా ఇతర అంశాలను గుర్తించి పార్టీని బలోపేతం చేసేందుకు తగిన కార్యాచరణతో ముందుకు వెళ్లనున్నారు. మరి ఎన్నికలకు చాలా రోజుల ముందే ఎంతో వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోన్న బీజేపీ హర్యానాలో ఏ మేరకు సత్తా చాటుతుందనేది ఆసక్తికరంగా మారింది.
లోక్సభలో స్పీకర్ పదవిని అధికార పక్షం, ఉపసభాపతి పదవిని విపక్షం చేపట్టడం ఆనవాయితీగా వస్తోంది. అయితే ఈసారి మాత్రం lok sabha speaker పదవి ఏకగ్రీవంగా ఎన్నిక కాకుండా ప్రతిపక్షం పోటీగా అభ్యర్థులను నిలిపే అవకాశం ఉండడంతో ఎన్నిక జరిగే అవకాశం కనిపిస్తోంది.